హాయ్, హలో, నమస్కార్. ఆపరేషన్ సింధూర్ సక్సెస్తో ప్రపంచ దేశాలన్నీ భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు చూసి అవాక్కైపోయారు. ఆపరేషన్ సింధూర్ని ఎలా ఎగ్జిక్యూట్ చేశారు మరియు భారత ప్రభుత్వ డిప్లొమసీ స్కిల్స్ గురించి సుపదలోని ఈ వ్యాసం విని తెలుసుకుందాం. భారత సైనిక శక్తిని లోకానికి చాటిన ఆపరేషన్ సింధూర్. శ్రీ దీక్షితుల సుబ్రహ్మణ్యం, rajamahendravaram. ఏప్రిల్ ఇరవై రెండున pahalgam ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది పౌరులు, పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి కనీ విని ఎరుగని రీతిలో ఊహకి అందని స్థాయిలో ప్రతీకారం ఉంటుందని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విస్పష్టంగా హెచ్చరించిన అనంతరం మే ఏడవ తేదీ తెల్లవారుజామున భారతదేశం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. ఈ సైనిక ప్రతిస్పందన పాకిస్తాన్లో మరియు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ లోపల భీకర దాడులతో ప్రతిధ్వనించింది. భారత్లో జాతీయవాద భావన ఈ ఆపరేషన్ సింధూర్తో ఆకాశాన్ని అంటింది. pahalgam దాడిలో హిందూ పురుషులు మృతి చెందారు. ఆ ఉగ్రదాడులకు ప్రతీకారంగా చేపట్టిన సైనిక ఆపరేషన్కు సింధూర్ అనే పేరు పెట్టడం ఎంతైనా సముచితమేనని అందరి మాట. హిందూ సాంప్రదాయంలో సింధూరానికి ఉన్న పవిత్రత, ప్రాముఖ్యత భారత్లో భావోద్వేగ స్పందనను రేకెత్తించింది. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్లతో ముడిపడి ఉన్న తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ఈ దాడుల్లో భారతదేశం ధ్వంసం చేసింది. భారతదేశంపై పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాద దాడులకు ఇవే కీలకమైన శిక్షణ మరియు కార్యాచరణ కేంద్రాలుగా గుర్తించారు. ఆపరేషన్ సింధూర్ పూర్తిగా ప్రతీకార దాడి. ఇది సాంప్రదాయ నిబంధనలను ఉల్లంఘించి జరిపిన దండయాత్ర. పంజాబ్ ప్రావిన్స్ మరియు బహవల్పూర్ వంటి వ్యూహాత్మక మండలాలపై భారత వాయుసేన విరుచుకుపడింది. ఉగ్రవాదులు, వారి ప్రాయోజిత ప్రభుత్వం మధ్య వ్యత్యాసాన్ని తొలగించి ఒకేలా పరిగణించింది. పాకిస్తాన్ నేల నుండి ఉగ్రవాదం కత్తులు దూస్తే ఆ దేశంలోని ఏ ప్రాంతాన్ని సురక్షితంగా పరిగణించలేమని స్పష్టం చేసింది. ఆపరేషన్ సింధూర్ భారతదేశ వైఖరి, వ్యూహంలో సిద్ధాంతపరమైన మార్పును ప్రతిఫలించింది. పాకిస్తాన్ ఇకపై ఏమాత్రం విస్మరించలేని కొత్త హెచ్చరికని చాటి చెప్పింది. ఎస్సీ ఏఎల్పి క్షిపణులు, హమ్మర్ బాంబులతో రఫేల్ జెట్లపై భారత దళాలు నూరు శాతం ఖచ్చితత్వంతో దాడులను నిర్వహించారు. కేవలం ఇరవై మూడు నిమిషాల మిషన్ పాకిస్తాన్ వైమానిక రక్షణ వ్యవస్థని అస్తవ్యస్తం చేసింది. మరోవైపు పాకిస్తాన్ నుంచి వందలాదిగా వచ్చి పడుతున్న డ్రోన్లు మరియు క్షిపణులను అడ్డగించి దారిలోనే నేలకూల్చడం ద్వారా భారత రక్షణ దళాలు తిరుగులేని ఆధిక్యతను నిరూపించాయి. ఆపరేషన్ సింధూర్లో Sudarshan S four hundred, BrahMos ఆయుధ పాటవాలు, వాటి పనితీరు చూశాక భారత సైనిక సామర్థ్యం పట్ల ప్రపంచ దేశాల ఆలోచనలు, దృక్పథం సంపూర్ణంగా మారటం తథ్యం. భారత్ సూపర్ పవర్గా ఆవిర్భవించిందని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. పాకిస్తాన్ను ఓడించటం, భయపెట్టడం అస్సలు మ్యాటర్ కాదు. పాకిస్తాన్ వెనుక గట్టి వత్తాసుగా ఉన్న చైనా వంటి దేశాలను కూడా మన ఆయుధ పాటవం, పోరాట పటిమ గాభరా పెట్టాయనేది ప్రస్తుతం జగమెరిగిన సత్యం. పాకిస్తాన్ అణ్వాయుధాలను ప్రయోగిస్తానని బ్లాక్మెయిల్ చేయడం ఒక గుర్తించదగిన పార్శ్వం. ఈ హెచ్చరికకి భారత్ స్పందించిన తీరు ప్రపంచాన్ని గగ్గురుపాటు కలిగించింది. పాకిస్తాన్ అణుగిడ్డంగి లేదా కంట్రోల్ సెంటర్, పైగా ఇది అమెరికా ఆధీనంలో నడిచేది, పక్కనే పడేలా భారత్ సూపర్సోనిక్ మిసైల్ బ్రహ్మోస్ను ప్రయోగించింది. భారత్ బ్రహ్మాస్త్రం బ్రహ్మోస్ టార్గెట్ ప్రకారం పాక్ అణు నియంత్రణ కేంద్రం అంచుని తాకింది. అమెరికా దీనిపై పైకి ఏమీ మాట్లాడలేదు. నోరు పెగలకపోవటమే దీనికి కారణం. తన మాట విని భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపేశాయంటూ లేని పెద్దరికం ప్రదర్శించిన ట్రంప్ బిల్డప్ దీనికి నిదర్శనం. ఆ క్షణంలో మన ప్రధాని వ్యూహాత్మక మౌనం పాటించారు. రెండో రోజు ఉగ్రవాదం నిర్మూలన, పాక్ ఆక్రమిత కాశ్మీర్ స్వాధీనం, ఈ రెండు విషయాల మీద మాత్రమే చర్చ ఉంటుందని కుండ బద్దలు కొట్టారు. ఇది బహుశా ట్రంప్ని కూడా ఉలికిపడేలా చేసి ఉంటుంది. భారత్ రష్యా సంయుక్త సహకారంతో రూపొందించిన బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూజ్ మిసైల్ ఆధునిక యుద్ధ సాంకేతికతలో ఒక అద్భుత విజయం. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన మరియు శక్తివంతమైన క్షిపణులలో ఇదొకటి. మ్యాక్ టూ పాయింట్ ఎయిట్ నుండి మ్యాక్ త్రీ వేగంతో దూసుకెళ్లే బ్రహ్మోస్ శత్రు రక్షణ వ్యవస్థలను అధిగమించగల సామర్థ్యంతో అసమాన శక్తిని ప్రదర్శిస్తున్నది. రెండు వందల తొంభై కిలోమీటర్ల నుండి ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు విస్తరించిన దాని పరిధి భూమి, సముద్రం, గాలి, జలాంతర్గముల నుండి ప్రయోగించగల వెసులుబాటు దీని యుద్ధ రంగంలో బ్రహ్మాస్త్రంగా మార్చాయి.
అధునాతన గైడెన్స్ సిస్టమ్, తక్కువ రాడార్ క్రాస్ సెక్షన్ దీని ప్రభావాన్ని గణనీయంగా పెంచాయి. ఇక ఖచ్చితత్వంతో దీనికి ఇదే సాటి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లోని లక్ష్యాలపై బ్రహ్మోస్ ప్రయోగం మన దేశపు యుద్ధ సామర్థ్యాన్ని స్పష్టం చేసింది. ఇప్పటికే మనం బ్రహ్మోస్ని ఫిలిప్పీన్స్కు ఎగుమతి చేస్తున్నాం. వియత్నాం, ఇండోనేషియాల నుండి ఇప్పటికే ఆర్డర్లు వచ్చాయి. బ్రహ్మోస్ ఉనికి శత్రువులకు హెచ్చరికగా, మిత్రదేశాలకు భరోసాగా నిలుస్తోంది. భారతదేశం యొక్క సైనిక చర్యలు దృఢంగా, విస్పష్టంగా ఉన్నప్పటికీ అవి పౌర లేదా సాధారణ సైనిక మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకోకపోవడం అంతర్జాతీయ సమాజాన్ని ఆకట్టుకుంది. గుర్తించబడిన ఉగ్రవాదుల ఆస్తులను మాత్రమే భారత్ ధ్వంసం చేసింది. ఉగ్రవాదం పట్ల సహనం నశించిన స్థాయిని ఈ ప్రతీకార దాడి ప్రదర్శించింది. భారతదేశం యొక్క మోస్ట్ వాంటెడ్ జాబితాలో ఉన్న వ్యక్తులతో సహా అనేక మంది ఉగ్రవాదుల్ని పరిమార్చినట్లు భారత సైన్యం చెబుతోంది. మే తొమ్మిది పది తేదీలలో పాకిస్తాన్ డ్రోన్ మరియు క్షిపణి దాడులకు ప్రతీకారంగా భారతదేశం నూర్ఖాన్, రఫీకి, మురీద్, సుక్కూర్, సియాల్కోట్, పస్రూర్, చునియన్, సర్గోధా, స్కార్డు, భోలారి మరియు జకోబాబాద్లతో సహా పదకొండు పాకిస్తాన్ వైమానిక స్థావరాలపై దాడులు చేసింది. ఈ దాడులు పాకిస్తాన్ వైమానిక దళ మౌలిక సదుపాయాలలో ఇరవై శాతం మేర ధ్వంసం చేశాయి. మరణించిన వారిలో పాకిస్తాన్ స్క్వాడ్రన్ నాయకుడు ఉస్మాన్ యూసుఫ్ కూడా ఉన్నారు. భారత సైన్యం, నావికాదళం మరియు వైమానిక దళం మధ్య గొప్ప సమన్వయాన్ని కూడా ఈ దాడి చాటింది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు ఈ ఆపరేషన్ బలమైన సందేశాన్ని పంపింది. భారతదేశాన్ని సంయమనం పాటించాలని చెప్పే ధైర్యాన్ని కూడా చాలా దేశాలు చేయలేకపోయాయి. ప్రపంచంలోని ప్రముఖ శక్తులు భారతదేశం వైఖరికి పూర్తి మద్దతు ప్రకటించాయి. ఆపరేషన్ సింధూర్ కాశ్మీర్ వివాద అంశాన్ని, దాని స్వరూపాన్ని కూడా సమూలంగా మార్చేసింది. ఇంతవరకు ద్వైపాక్షిక వివాదంగా చూసిన ఈ అంశాన్ని ఉగ్రవాద విషయంగా తేల్చి చెప్పింది. కాశ్మీర్ పేరుతో ఉగ్రవాదానికి తెగబడితే చట్టబద్ధమైన ఏ చర్యనైనా తీసుకునే హక్కు భారతదేశానికి ఉందని, అలాగే ఏ చర్యకైనా చట్టబద్ధత ఉంటుందని ప్రపంచం అర్థం చేసుకోవడం, చేసుకునేలాగా చేయగలగటం ఓ గొప్ప పరిణామం.
ఉగ్రవాదానికి ఊతమిస్తున్న కారణంగా పాకిస్తాన్కి సింధు జలాలను ఆపేయడం ఇలాంటిదే. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించేవారు ఇకపై సురక్షితంగా ఉండరు అనే స్పష్టమైన సందేశాన్ని భారత్ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఇచ్చింది. మరోలా చెప్పాలంటే భారతదేశ ఆపరేషన్ సింధూర్ సైనిక చర్య దక్షిణ ఆసియా రాజకీయాల్లో ఒక కీలక మలుపు. ఈ ఆపరేషన్ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడొక చర్చనీయాంశం. దక్షిణ ఆసియా భౌగోళిక రాజకీయాలపై గాఢమైన ప్రభావం చూపడం కూడా తథ్యమని పరిశీలకులు, రక్షణ నిపుణులు మాట. ఈ ఆపరేషన్ ప్రపంచ నాయకుల్లో కొత్త స్పందనల్ని తెరపైకి తెచ్చింది. ఇజ్రాయెల్ వంటి దేశాలు భారత్కు బహిరంగ మద్దతు ప్రకటించాయి. ఉగ్రవాదంపై భారత్ కఠిన వైఖరిని అవి సమర్థించాయి. అమెరికా ఈ వివాదం త్వరగా ముగియాలని తొందరపడింది. పాకిస్తాన్లోని తమ పౌరులకు భద్రతా హెచ్చరికలకు జారీ చేసింది. ఇండియాలోని అమెరికన్లకు మాత్రం అడ్వైజరీ జారీ చేయలేదు. అంతర్జాతీయ మీడియాలో భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణం హాట్ పాయింట్. చైనా, టర్కీ దేశాలు పాకిస్తాన్తో వారి వ్యూహాత్మక భాగస్వామ్యం కారణంగా ఈ దాడులపై ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ ఆపరేషన్ భారత్ ఉగ్రవాద వ్యతిరేక విధానంలో దృఢతను చాటింది. దక్షిణ ఆసియా రాజకీయ వాతావరణంలో ఆపరేషన్ సింధూర్ గణనీయమైన మార్పులకు నాంది పలికింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు అతి తీవ్రస్థాయికి చేరాయి. ఈ ప్రాంతంలో సైనికీకరణ మరింత పెరిగే అవకాశం ఉంది. శ్రీలంక, బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాలపై రాజకీయ మరియు ఆర్థిక అనిశ్చిత వాతావరణం కమ్ముకునే అవకాశం ఉంది. దశాబ్దాలుగా పాకిస్తాన్ స్పాన్సర్ చేస్తున్న ఉగ్రవాదం, దాని కారణంగా భారత్ ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ దృఢ వైఖరి, ప్రపంచానికి ఇస్లామిక్ ఉగ్రవాదం కారణంగా పొంచి ఉన్న ముప్పు, వీటన్నిటినీ సమగ్రంగా వివరిస్తూ అంతర్జాతీయ సమాజాన్ని జాగృతం చేసే గొప్ప పనిని విశ్వగురు స్థానంలో మన భారతదేశం చేపట్టింది. పార్టీలకు అతీతంగా సుమారు యాభై మంది ఎంపీలతో కూడిన ఏడు బృందాలను భారత ప్రధాని నరేంద్ర మోడీ సుమారు ముప్పై దేశాలకు పంపించారు. ఆపరేషన్ సింధూర్పై ఆయా దేశాలకు ఏవైనా అపోహలుంటే తొలగించటం, పాకిస్తాన్ నిజస్వరూపాన్ని బట్టబయలు చేయడం ఈ బృందాల టాస్క్.
కాశ్మీర్ వివాదాన్ని, పాకిస్తాన్తో ఉన్న విభేదాలను ఇంతవరకు మనం మన లోపలే దాచిపెట్టుకున్నాం. దాన్ని పొరుగు దేశం లోకువగా తీసుకొని ఎల్లలు దాటి చెలరేగిపోయింది. ఇప్పుడు భారత వ్యవహార శైలి మారింది. పాక్ తెంపరితనాన్ని ప్రపంచం ముందు సంపూర్ణంగా నిలబెట్టడం కోసం అన్ని ప్రయత్నాలు సాగుతున్నాయి. దీని వలన రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఏకాకి కావడం తథ్యం. పాకిస్తాన్ని అష్టదిగ్బంధం చేస్తే మాత్రమే ఉగ్రవాద సమస్యకి సానుకూల పరిష్కారం లభిస్తుందనేది ప్రపంచానికి భారత్ చెబుతున్న తాజా సత్యం. అందుకు అనుగుణంగానే పరిణామాలన్నీ సాగుతున్నాయి. ఉగ్రవాదం ఎక్కడున్నా అందరూ కలిసి పోరాడాలని నరేంద్ర మోదీ గతంలోనే చెప్పారు. ఇప్పుడు అదే జరుగుతోంది. మేరా భారత్ మహాన్, భారత్ మాతాకి జై.